హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Balaji Tech and Vlogs. So మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిరుద్యోగ యువతకు చూడండి, please fill the mandatory details అని ఈ విధంగా Error వస్తుంది అనమాట. ఇది ఎందుకు వస్తుందంటే అవకాశం అనేది కల్పించింది అనమాట. అదేందో కాదండి, కౌశలం స్కీమ్. సో ఈ కౌశలం స్కీమ్లో మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ సర్వే చేయించుకొని మీ యొక్క డీటెయిల్స్ ఇందులో ఎంటర్ చేసి ఇక్కడ ఏదైతే jobs work from home opportunity అయితే ఉందో వాటినైతే మీరు యూజ్ చేసుకొని ఆ జాబ్స్ అయితే పొందొచ్చు అనమాట. సో ఆ జాబ్స్ ఎలా పొందాలి, సో ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకునే ప్రాసెస్లో మనకైతే ఏమేం కావాలి, అదేవిధంగా అప్లై చేసే ప్రాసెస్ ఎలా స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో నేనైతే మీకైతే చూపించడం జరుగుతుంది అనమాట. ఈ జాబ్స్ అయితే మనమైతే ఇంట్లోనే కూర్చొని అయితే చేయొచ్చు అనమాట. సో స్కీమ్ పేరు ఏపీ గవర్నమెంట్ యొక్క కౌశలం స్కీమ్ 2025. సో ప్రవేశపెట్టిన వారు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనమాట. లక్ష్యం వచ్చేసి నిరుద్యోగ యువతకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేటివి కల్పించాలి. So work from home jobs అనేది చాలా బెస్ట్ అండి టు కంపేర్ టు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన బెంగళూరు అయితే ఏమి, హైదరాబాద్ అయితే ఏమి, చెన్నై అయితే ఏమి, మన నిరుద్యోగ యువత అంతా అక్కడికి వెళ్ళి మనం అయితే జాబ్స్ అయితే చేస్తాం అనమాట. సో స్టార్టింగ్ మనకు 20,000-22,000 వచ్చినా కూడా అక్కడ మనం స్టే చేసేదానికి దానికి అమౌంట్ అయితే మాక్సిమం అయిపోతుంది. సో అదే ఇక్కడ మనం ఇంట్లో ఉంటూ మన పని మనం చేసుకుంటూ అదేవిధంగా మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఈ జాబ్స్ చేయగలిగితే మనకైతే చాలా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం కంపేర్ చేసుకున్నట్లయితే మనకు బెంగళూరులో 50,000 శాలరీ వచ్చినా సరే ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు 20,000 వచ్చినా సరే ఈక్వల్ అవుతుంది అనమాట. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ ఎక్స్పెన్సివ్ లివింగ్ అయితే చాలా ఉంటుంది అనమాట సిటీస్లో. సో అంతెందుకు నేనే ఇప్పుడు నార్మల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే చేస్తున్నాను అనమాట బెంగళూరు నుంచి. సో నేనైతే ఎప్పుడో ఒకసారి అయితే ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. బట్ అక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే హౌస్ రెంట్స్ అయితే కానీ, పీజీ రెంట్స్ అయితే కానీ, ఇప్పుడు ఫ్యామిలీ ఉండి అక్కడికి వెళ్ళి స్టే చేయాలంటే అట్లీస్ట్ ఎంత తక్కువలో తక్కువ 35,000 to 40,000 అయితే పర్ ఫ్యామిలీకి ఖచ్చితంగా అవసరం అవుతుంది. సో దీన్ని బేస్ చేసుకుని మనం ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు అర్హత చూసుకున్నట్లయితే 10th, intermediate, diploma, degree, అదేవిధంగా పీజీ స్టూడెంట్స్ కూడా అయితే ఇక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. సో నమోదు చేసే విధానం అయితే ఈ లింక్ అనమాట. డైరెక్ట్ గా మనం అయితే https://gswnbm.ap ఈ లింక్ అని యూస్ చేయొచ్చు, లేదా కౌశలం గవర్నమెంట్ అని చెప్పి మీరు సెర్చ్ చేసిన మీకైతే వస్తుంది అనమాట. పీజీ అదేవిధంగా గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళైతే ఖచ్చితంగా డాక్యుమెంట్ అయితే ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సిందేనమాట, అది మాత్రం పక్కా. ఇప్పుడు మనం ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలంటే ఏం లేదు, డైరెక్ట్గా మనం ఈ లింక్ ఓపెన్ చేయండి, లేదంటే మీరు అక్కడ కౌశలం 2025 స్కీమ్ సెర్చ్ చేసిన మీకైతే. సో ఇది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అఫీషియల్ పోర్టల్ అనమాట. సో ఇక్కడ మీరు కిందికి వచ్చినట్లయితే ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ అని ఉన్నాయి కదా, ఈ లింక్స్ లో EGSWS portal అని చెప్పి ఉంది, దీని అయితే క్లిక్ చేయండి. ఇది ఇంకొక పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. సో అక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ హోమ్ అని ఉంది కదా, హోమ్లో ఎలాగే చూసుకుంటారంటే ఇక్కడ కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అని చెప్పి ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయాలి.
దాన్ని క్లిక్ చేసిన వెంటనే మనకైతే ఇక్కడ ఆధార్ అథెంటికేషన్. సో మీకైతే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ ఆధార్తో లింక్ అయింది మీ దగ్గర ఉండాలంటే ఇక్కడైతే OTP రావడం జరుగుతుంది ఖచ్చితంగా. అది లేకుంటే మనమైతే ముందరికి వెళ్ళలేము. సో కాబట్టి ఇక్కడైతే మనము దీన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ చెక్ బాక్స్ని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, మీరు చదవాలంటే చదవండి. ఇక్కడ నేనైతే ఆధార్ నెంబర్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అయితే మనమైతే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో సెండ్ OTP అని ఉంది కదా, ఇక్కడ సెండ్ OTP అని కొడితే మీ ఆధార్ ఏదైతే లింక్ అయి ఉంటుందో ఖచ్చితంగా దానికైతే OTP రావడం జరుగుతుంది. దీన్ని మరి ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఓకే అని కొట్టండి. సో ఇక్కడ OTP అయితే ఎంటర్ చేయమని అడుగుతుంది. నా మొబైల్కి అయితే OTP అయితే వచ్చిందండి, ఆధార్ రిజిస్ట్రేట్. మనం ఇక్కడైతే ఎంటర్ చేద్దాం జరుగుతుంది. సో సబ్మిట్ చేయండి. తర్వాత మనకి సబ్మిట్ చేసిన వెంటనే ఈ కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో welcome to Muddisetti Balaji. నేనైతే నా నేమ్ ఏం ప్రొవైడ్ చేయలేదన్నమాట. నా ఆధార్ని బేస్ చేసుకుని నా నేమ్ ఆటోమేటిక్గా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూడండి, నా డీటెయిల్స్ అన్ని ఫుల్గా వచ్చేసాయి అనమాట. నా ఫుల్ నేము, నా డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా జెండరు, స్టేట్ ఏదని చెప్పేసి. సో మాక్సిమం ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళే ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా నా డిస్ట్రిక్ట్, ఇంకా నా మొబైల్ నెంబర్ అనమాట. సో ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మళ్ళీ OTP వస్తుంది అనమాట. నా మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ నేను ఎంటర్ చేసి గెట్ OTP అని కొడతాను. సో ఇక్కడ పాపప్ అయితే వస్తుంది అనమాట. సో మన మొబైల్కి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఖచ్చితంగా మీరు ఏదైతే పెట్టింటారో అక్కడ ఈ మొబైల్కి OTP అయితే రావడం జరుగుతుంది. సో అక్కడ మీ OTPని జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఒక్కొక్కసారి OTPలు రావడం అయితే డిలే అవుతుందండి. సో కాబట్టి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ట్రై చేయండి. సో ఇక్కడ OTP enter చేసిన వెంటనే దాని తర్వాత నెక్స్ట్ మనకైతే ఈమెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. సో మీరు యాక్టివ్గా అదేవిధంగా ఏదైతే ఈమెయిల్ ఐడి యూస్ చేస్తున్నారో ఆ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ప్రొవైడ్ చేసి గెట్ OTP అని కొట్టండి. మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తారో దానికి కూడా OTP అయితే వస్తుంది. ఆ OTPని ఇక్కడైతే ఎంటర్ చేయండి, వస్తుంది అనమాట. కొద్దిగా టైం తీసుకుంది, 30 సెకండ్స్. సో OTP అయితే రావడం జరుగుతుంది. సో ఆ OTPని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి, 5245. ఈ విధంగా మీ మెయిల్ అడ్రస్కి వచ్చిన OTP enter చేసిన తర్వాత, వెరిఫై చేసిన తర్వాత మీకు మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ అడుగుతుంది అనమాట. సో మీ క్వాలిఫికేషన్ ఏంటి, సో అంటే మీరు గ్రాడ్యుయేటా, డిప్లొమానా, ఐటీఐయా, పోస్ట్ గ్రాడ్యుయేటా ఏదో సెలెక్ట్ చేసుకుని నేనైతే గ్రాడ్యుయేట్ అనమాట. సో అదేవిధంగా మీది కోర్స్ కంప్లీట్ అయింది, ఇంకా మీరు ఇంకా చదువుతున్నారా, కంప్లీట్ అయితే కంప్లీట్ అని సెర్చ్ చేసుకోండి, అదే పర్సూయింగ్ అయితే పర్స్యూ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అంటే చదువుతున్నట్లయితే ఇప్పుడు 10th inter చదువుతున్నా, 10th చదువుతున్నా, డిగ్రీ కానీ పీజీ కానీ ఏదైనా సరే మీరు ఇంకా చదువుతున్నారంటే సో ఇక్కడ మీరైతే పర్సూయింగ్ అని సెలెక్ట్ చేసుకుని అదైతే completed. Next field of study అంటే స్పెషలైజేషన్. సో దేంట్లో గ్రాడ్యుయేట్ మీరు, సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే డిగ్రీ, బీటెక్, పీజీ, సో ఆ విధమైన మీకు సంబంధించిన కోర్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో వాటిని మీరు చూసి జాగ్రత్తగా ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు BCom computers, bachelor of computer of applications, computer science, physics, maths, so ఏదైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయన్నమాట. సివిల్ అయితే civil. So field of study దగ్గర మీరైతే ఏదైతే డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్, సో మీకు సంబంధించిన స్పెషలైజేషన్ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో అదేవిధంగా పాస్డ్ అవుట్ ఇయర్ అనమాట. మీరు ఏ ఇయర్ పాస్డ్ అవుట్ అయితే ఆ ఇయర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోండి డైరెక్ట్గా. సపోజ్ 2017, 2018, లేదా మీరు 2022లో పాస్ అవుట్ అయితే 2022 అప్ టు 25 వరకు అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ 2025 వరకు ఎవరైతే పాస్ అయి ఉంటారో సో అక్కడ చూపిస్తుంది మీకు, అక్కడ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ లొకేషన్ అనమాట. Location and of institution completed, మీరు ఎక్కడైతే కంప్లీట్ అయిందో ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ విత్ ఇన్ ఏపీనా, అవుట్ సైడ్ ఏపీనా, అవుట్ సైడ్ ఇండియా ఉంది. విత్ ఇన్ ఏపీనే మ్యాక్సిమం, సో వాళ్ళే ఎలిజిబుల్. సో డిస్ట్రిక్ట్, సో ఏ డిస్ట్రిక్ట్లో మీరైతే కంప్లీట్ చేశారని చెప్పి అడుగుతుంది అనమాట. సో ఏదైతే అదనమాట, అన్నమయ్య, చిత్తూరు, కాకినాడ, కడప, నంద్యాల, సో ఎక్కడైతే అక్కడ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అక్కడ యూనివర్సిటీ నేమ్ కానీ ఇన్స్టిట్యూట్ నేమ్ కానీ ఉంటాయి కదా. సో ఇవన్నీ మీరు ఏదైతే కాలేజ్ ఉంటుందో ఆ కాలేజ్ డీటెయిల్స్ అన్ని ఇక్కడైతే ఎంటర్ చేసుకోండి. తన్మయిశ్రీ అనుకోండి ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు మీ సర్టిఫికెట్ అనమాట. సో ఇప్పుడు మనం ఏదైతే గ్రాడ్యుయేట్ అదేవిధంగా పీజీ స్టూడెంట్స్ అని మాట్లాడుకున్నాం కదా, లేదంటే మీరు ఇంటర్ చదివే వాళ్ళు 10th certificate xerox ఉన్నా మీరైతే అప్లోడ్ చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ చదివే వాళ్ళు ఇంటర్ జిరాక్స్ ఉన్న ఆ కాపీ, ఫోటో కాపీని అయితే మీరు జేపీజీ ఫార్మాట్ కానీ లేదంటే పీడిఎఫ్ ఫార్మాట్ కానీ ఏదైనా సరే ఫార్మాట్ ఇక్కడైతే మీరు ఫైల్ని చూస్ చేసుకొని ఇక్కడ పెట్టాలన్నమాట. సో ఖచ్చితంగా ఈ మ్యాండటరీ ఫామ్స్, ఈ మ్యాండటరీ ఏదైతే ఉందో వీటన్నిటిని ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మనం సిజిపిఏ మర్చిపోయామన్నమాట. సిజిపిఏ అయినా పర్సంటేజ్ అని అడుగుతుంది. సో ఇక్కడ మనకు ఒక Error వస్తుంది, మీకు చూపిస్తా. సో దానివల్ల అయితే నేనైతే 2 days suffer అవ్వాల్సి వస్తుంది, అది నేను కనుక్కోలేక. సో ఇక్కడ మనం సిజిపిఏ సెలెక్ట్ చేసుకున్నాం కదా, సిజిపిఏ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన ఫైల్ ఏదైతే డాక్యుమెంట్ ఏదైతే ఉందో మనమైతే ఆ డాక్యుమెంట్ని మనమైతే అప్లోడ్ చేయొచ్చు అనమాట. సపోజ్ దానికి అదేవిధంగా ఇక్కడ మీరు ఇంకా చూసినట్లయితే అదర్ క్వాలిఫికేషన్స్, అదేవిధంగా ఏదైనా డిగ్రీ కాకుండా ఇంకేదైనా పీజీ కానీ, పీజీలో ఎంటెక్, ఎంసీఏ ఇటువంటి ఏదైనా చేసినా, అదే పిహెచ్డి చేసినా, సో మీరు ఇక్కడ కావాలంటే ఇక్కడ యాడ్ అని చెప్పి ఇక్కడ మీరైతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏదైనా అదర్ స్పెషలైజేషన్స్ ఉంటే, బట్ ఇక్కడైతే నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. ఇంకా కిందికి వచ్చినట్టే సర్టిఫికేట్. సో మీకు ఏదైనా సరే కంప్యూటర్ కోర్స్ చేసి ఏదైనా సర్టిఫికేట్ ఉన్నా, లేదంటే ఏదైనా స్పెషలైజేషన్ మీరు ఏదైనా వర్డ్ కానీ ఎంఎస్ ఆఫీస్ కానీ, సో ఏదైనా సరే దేంట్లో కానీ కంప్యూటర్లో నైపుణ్యత ఉంటే మీకు ఏదైనా సర్టిఫికేషన్ వచ్చింటే మీరు ఆ సర్టిఫికేషన్ ఇక్కడైతే అప్లోడ్ చేయొచ్చు. అదేవిధంగా మన IT students కూడా మీరు ఏదైనా చేసింటారు సర్టిఫికేట్ విండోస్ మీద కానీ, అదేవిధంగా ఆఫీస్ మీద కానీ, ఆఫీస్ 365 మీద కానీ, టైపింగ్లో కానీ సరే ఏదైనా సరే మీకు ఏదైనా సర్టిఫికేట్ ఉంటే మీకైతే ఇక్కడైతే అప్లోడ్ చేస్తే నాకు తెలిసి యాడ్ ఆన్ బెనిఫిట్స్ ఉంటాయి. బట్ నేనైతే ఏం లేదు, ఇక్కడ నేనైతే చేయట్లేదు అనమాట. సో ఈ విధంగా ఒకసారి మన డీటెయిల్స్ అన్ని చూసుకోండి. మీ నేమ్ కరెక్ట్ ఉందా లేదా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా దీన్ని మీరేం చేసే ఆధార్ నుంచి ఫెచ్ అవుతుంది, జెండరు, స్టేటు, మీ మొబైల్ నెంబర్ ఎట్లా, OTP, అదేవిధంగా మెయిల్ అడ్రస్ తరచుగా వాడేది యూజ్ చేయండి, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవన్నీ, అదేవిధంగా కాలేజు, CGPA, ఆ CGPA ఎంత వచ్చిందని చెప్పేసి సపోజ్ 8 అనుకోండి, 8 2018 passed out within AP Annamayya. So ఈ విధంగా డీటెయిల్స్ అన్ని పెట్టి సబ్మిట్ కొడితే చూడండి, please fill the mandatory details అని ఈ విధంగా Error వస్తుంది అనమాట. ఇది ఎందుకు వస్తుందంటే చాలా మందికి ఇప్పుడు ఇది ప్రాబ్లం అంట. సో ఇంతకుముందు 2018 లోపల అయితే అందరికీ పర్సంటేజ్ వచ్చేది, ఇప్పుడు అందరికీ CGPA వచ్చేసింది కదా. ఈ CGPAని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఇక్కడైతే Error వస్తుంది, మేబీ ఇదేమన్నా బగ్ అనుకుంటా. సో ఇక్కడ మీరైతే పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఆ పర్సంటేజ్ ఏం చేస్తారంటే మీకు ఏదైతే CGPA వచ్చిందో ఆ CGPAని ఇక్కడ పర్సంటేజ్ లేకి క్యాలిక్యులేట్ చేసుకుని సమ్ 72నా 76ఆ 80నా అట్లా ఎంటర్ చేయండి. నాకైతే 70.17 వచ్చింది అనమాట. ఈ పర్సంటేజ్ని మీరైతే ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అని కొట్టిన వెంటనే మీకైతే ఈ విధమైన అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి మీ అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది. అదేవిధంగా మీకైతే ఒక మెసేజ్ కూడా వస్తుంది అనమాట మీ మొబైల్కి, మీరు ఏదైతే నెంబర్ ఇచ్చింటారో దానికైతే. సో అప్పుడు ఏమైతుందంటే మీరు సక్సెస్ఫుల్గా ఇది అప్లై చేసినట్లు. సో కాబట్టి నెక్స్ట్ ఏదైనా ఫ్యూచర్ అప్డేట్స్ కూడా ఉన్నా కూడా మీకైతే ఆ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆ డీటెయిల్స్ అన్ని ఫిల్టర్ చేసి సబ్మిట్ కొట్టిన వెంటనే మన ఏపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి కౌశలం స్కీమ్లో మీరు కూడా మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయొచ్చు. సో ఈ విధంగా చేయడం వల్ల మంచిది అనమాట. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నిరుద్యోగ యువత ఉందో, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ ఏమేమి ఉందో, వాళ్ళకి తగ్గట్టు ఏమేమి జాబ్స్ కావాలో గవర్నమెంట్ కూడా ఈజీగా తెలుస్తుంది. సో వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. సో ఇది చాలా మంచి సర్వే అనేది అనుకోవచ్చు. సో తప్పకుండా ఎవరైతే నిరుద్యోగుతున్నారో వాళ్ళంతా ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. సో అందరికీ ఆల్ the best అనమాట. సో మీకు మంచి జాబ్ రావాలని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you, bye.